నమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. సకల ప్రాణికోటిలో సమంగా వ్యాపించి ఉన్న పరమాత్మను చక్కగా తెలుసుకుంటూ తనలో ఉన్న ఆత్మ అందరిలో ఉన్న ఆత్మ ఒకటే, వేరు కాదు అన్న జ్ఞానము కలిగిన నాడు తనను తాను హింసించుకోడు, ఇతరులను కూడా ఎటువంటి హింసకు లోను చేయడు. అతడే పరమగతిని పొందుతాడు. మనం పరమాత్మను ఈ లోకంలో సర్వత్రా అంటే అంతటా, సమంగా అంటే సమంగా, పశ్యంతి చూడగలగాలి. అంటే పరమాత్మ అన్ని జీవరాశులలోనూ సమంగా నిండి ఉన్నాడు. ఒకరిలో ఎక్కువ, ఒకరిలో తక్కువ లేడు. రాజులలోనూ బంటులలోనూ ధనికుడిలలోనూ పేదవాడిలోనూ సమంగా ఉన్నాడు. సర్వత్రా అంటే అన్ని జీవరాశులు, అన్ని పదార్థములు, మనం చేసిన అన్ని పనులలో కూడా పరమాత్మ చైతన్య స్వరూపంగా ఉన్నాడు. ఈ విషయము తెలియని మానవులు ఎదుటివారిని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు, అవమానిస్తున్నారు, చంపుతున్నారు. తద్వారా తాను బాధలు పడుతున్నాడు, సుఖ దుఃఖాలు మానవమానాలు అనుభవిస్తున్నాడు. అంటే తనలో ఉన్న ఆత్మను హింసించుకుంటూ ఎదుటివారిలో ఉన్న ఆత్మను కూడా హింసిస్తున్నాడు. కానీ ఆత్మతత్వము తెలుసుకున్నవాడు దేహాభిమానమును వదిలిపెడతాడు, భేదబుద్ధిని పాటించడు, అందరినీ సమానంగా చూస్తాడు. అటువంటప్పుడు తాను సుఖంగా శాంతిగా ఉంటాడు, ఇతరులను శాంతిగా ఉంచుతాడు, అందరూ శాంతిగా ఉంటారు. కాబట్టి ప్రకృతి పురుషుల గురించి సరియైన అవగాహన ఉన్నవాడు ప్రకృతికి భయపడడు, మృత్యువుకు భయపడడు, పరమగతిని పొందుతాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి. ఈ కర్మలన్నీ ప్రకృతి చేస్తూ ఉంది, తాను చేయడం లేదు. ఈ కర్మలకు నేను అంటే నాలో ఉన్న ఆత్మకర్త కాదు అని ఎవరు తెలుసుకుంటారో అటువంటి వాడు ఆత్మను గురించి తెలుసుకున్నవాడు అవుతాడు. మనం ఈ ప్రకృతిలో సంచరిస్తున్నాము, మన మనసుతో ఇంద్రియములతో కర్మలు చేస్తున్నాము, అంటే శరీరంతో చేస్తున్నాము. అలా చేసేటప్పుడు నేనే ఈ శరీరము అనే కర్తృత్వ భావనతోనే చేస్తున్నాను. కర్తృత్వ భావన ఉన్నప్పుడు భోక్తృత్వ భావన కూడా అంటిపెట్టుకొని ఉంటుంది. అంటే ఈ కర్మల ఫలములను సుఖము దుఃఖము అనే రూపములలో అనుభవిస్తుంటాడు. ఇప్పుడు మీరు అనవచ్చు, ఇందులో తప్పేముంది, సుఖము దుఃఖము లాభము నష్టము ఇవన్నీ మామూలే కదా, అనుభవిస్తే పోలేదా అని అనుకోవచ్చు. వినడానికి బాగానే ఉంటుంది, కానీ ఈ సుఖ దుఃఖ నిష్పత్తి మనం అనుకున్నట్టు ఈక్వల్గా ఉండదు. కాస్త సుఖము, మరింత దుఃఖము, మధ్యలో కాస్తంత సుఖము, అనంతమైన దుఃఖము. 10 రూపాయలు వచ్చాయని సంతోషించే లోపల 10 వందలు పోయాయనే దుఃఖం వెంటనే ఉంటుంది. ఉన్నది పోయింది, ఆ పైన వచ్చింది పోయింది అనే సామెత నిజమవుతుంది. సంపన్న కుటుంబంలో పుట్టినా అడ్డమైన అక్రమాలు చేసి ప్రజాధనం దోచుకొని జైలుకెళ్ళిన వాళ్ళను మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి సుఖ దుఃఖాలు మనం అనుకున్నట్టు రావు. కాబట్టి మానవుడు చేసిన కర్మల ఫలితంగా పునర్జన్మ లభిస్తుంది. జన్మ వెంట జన్మ వస్తూ ఉంటుంది. ఆ జన్మలు కూడా మనం అనుకున్నట్టు రావు, వాటిష్టం వచ్చినట్టు వస్తాయి. వచ్చిన జన్మను అనుభవించడమే మానవ కర్తవ్యము. అలా కాకుండా ఈ కర్మలన్నీ ప్రకృతి చేస్తూ ఉంది. ప్రకృతిలోని గుణముల చేత చేయబడుతున్నాయి. మానవులలో ఉన్న మూడు గుణములు బయట ప్రకృతిలో ఉన్న మూడు గుణములతో కలిసి అనేక కర్మలను కారణమవుతున్నాయి. కానీ ఈ కర్మలకు ఆత్మస్వరూపుడుగా ఉన్న పురుషునికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన కేవలం సాక్షి అనే భావనతో బయట ప్రపంచంలో విహరిస్తూ కర్మబంధనములు ఉండవు. అలా కాకుండా ఈ దేహమే నేను, అంతా నేనే చేస్తున్నాను, కర్మ ఫలములు నేనే అనుభవిస్తున్నాను అనే భావన కర్మలు చేస్తే ఆ కర్మల బంధనములు జీవాత్మకు అంటుకుంటాయి అనే మరుజన్మకు కారణమవుతాయి. ఈ సత్యము తెలుసుకున్న నాడే నిజంగా ఆత్మతత్వమును తెలుసుకున్నవాడు, ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు. మిగిలిన వారు నేత్రములు ఉన్నా గుడ్డివారి కింద సమానమే. ఎందుకంటే వారు అసలు నిజాన్ని చూడలేకపోతున్నారు. అంతా నేనే చేస్తున్నాను, అంతా నా వల్లే జరుగుతూ ఉంది అనే భ్రమలో మాయలో పడి కొట్టుకుంటున్నారు. దీనికి కావలసింది జ్ఞాననేత్రము. ఆ జ్ఞాననేత్రముతో చూడగలిగిన నాడు మానవునికి ఈ ప్రపంచమంతా ఒక మాయగా, మిథ్యగా, కలలో కనబడే దృశ్యంగా కనబడుతుంది.